ప్రభుత్వ ఉద్యోగులకి రిటైర్మెంట్ వయసు అరవైకి తగ్గింపు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. అరవై రెండేళ్లకు పెంచలేదు అని చెప్పి ఒక అధికారిక ప్రకటన అయితే చూస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణపై మనకి అధికారిక ప్రకటన అయితే వచ్చేసింది. యాభై ఎనిమిది నుంచి అరవైకి పెంచాలని మనకి ఉద్యోగులకు సంబంధించి రిటైర్మెంట్ వయసు సిఫారసు చేసింది. అయితే గరిష్ట పదవీ విరమణ వయసు మాత్రం అరవై ఏళ్లకు మించరాది అని చెప్పి, సో ముఖ్యంగా వయసుకు మించిన సర్వీసు పొడిగింపులపై మనకి పూర్తి నిషేధం విధిస్తూ మనకి కీలక ప్రకటన చేసినట్టుగా సమాచారమే చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, మంత్రి కూడా దీనికి సంబంధించి మీడియాకు వివరించడమే జరిగింది. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసుపై మనకి ముఖ్యంగా పెంపుపై ఎటువంటి ప్రస్తావన అయితే లేదు అని చెప్పి, ముఖ్యంగా అరవైయే ఉంటుంది అని చెప్పి కూడా మనకి కీలక ప్రకటన చూస్తున్నాం. సో దీంతో మనకి సో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పదవీ విరమణ వయసుపై క్లారిటీ అయితే వచ్చేసింది. ఇక్కడ చూడొచ్చు, ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును కేంద్ర ప్రభుత్వం అరవై రెండేళ్లకు పెంచినట్లు లేదా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచే ప్రతిపాదనకు సంబంధించి కేంద్రం కేబినెట్ ఆమోదించినట్లుగా మనకి సమాచారం వచ్చినప్పటికీ ఇది సత్యం కాదని చెప్పి తెలిసిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకుని friends. Thanks for watching. Nice day all.